హలో హాయ్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే నేను అటుకుల ఉప్మా అయితే రెడీ చేస్తున్నానండి. దీనికోసం అయితే నేను వేరుశనగుళ్ళు, జీడిపప్పు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అయితే వేయలేదులేండి. ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. దీని తర్వాత అయితే నేను ఆవాలు అయితే వేసేసి అందులో జీడిపప్పును వేరుశనగుళ్ళు అయితే వేయించేసుకుంటున్నానండి. ఇవి కొంచెం నూనెలో ఫ్రై అయితేనే బాగుంటాయండి. ఇందులో శనగపప్పు కూడా ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చండి. నేను వద్దన్నారని నేను వేయలేదన్నమాట. ఇవి దోరగా వేగిన తర్వాత అయితే మిగతా ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుంటాను నూనెలోని. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇందులో టమాటాలు అనగా ఉల్లిపాయలు టమాటాలుని ఉల్లిపాయలు ఎక్కువ మగ్గవలసిన అవసరం లేదండి. ఎక్కువ మగ్గితే కూరలాగా అయిపోతుందండి. కొంచెం అటు ఇటు ఫ్రై అయితే సరిపోతుంది. బాగా అయితే ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇది కారం తినరు కాబట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేయలేదు. ఇష్టమైన వాళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. ఇందులో టమాటా కూడా యాడ్ చేస్తానండి. టమాటాలు కొంచెం అటు ఇటు అయ్యాక కొంచెం కలర్ కొంచెం అంటే కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపించేసి ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. అటుకులు ఉప్మా అయితే పసుపు రంగులోనే ఉంటుంది అన్నమాట. ఇక్కడ వాళ్ళకి ఫేమస్ అన్నమాట. ఇక్కడ వాళ్ళు ఎక్కువ ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు. అందుకనేసి ఈయనకి అలవాటు అన్నమాట. అందుకని చేయమన్నారు. మన సైడ్ అయితే తక్కువ కదండి ఇలా చేసుకుంటాం. ఇక్కడ వాళ్ళు ఇలాగే చేసుకుంటారు. దీన్ని పోహ అంటారు అన్నమాట. ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసేసుకున్నానండి. యాడ్ చేసేసుకున్నాక మనం అటుకులు అయితే కడుక్కుని ఉంచుకోవాలండి. ఎక్కువసేపు కడగక్కర్లేదు. లైట్గా ఒకసారి కడిగేసి నీళ్ళు అయితే బాగా గట్టిగా పిండేయాలండి. నీళ్ళు అస్సలు ఉండకూడదు అన్నమాట. నీళ్ళు వండితే అది శివుడు బాగోదండి అసలు. నీళ్ళు అయితే గట్టిగా పిండేసి అయితే నేను వేసుకుంటున్నాను. కడిగేసానండి. నీళ్ళు అయితే పిండేసుకుని అందులో యాడ్ చేసేసుకుంటున్నాను నేనైతేని. అటుకులు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళు పిండేసి అయితేనే ఒక చేతితో ఫోన్ పట్టుకుని వేయటం కదండి. నా దగ్గర అయితే స్టాండ్ ఇంకా కొనుక్కోలేదు అనమాట. అందుకనేసి చేతితో పట్టుకుని చేస్తున్నానండి. అందుకే అంతగా కుదరలేదు, కానీ స్టాండ్ ఉన్న వాళ్ళకి బాగా కుదురుతుంది అన్నమాట. ఇదైతే నీళ్ళు అయితే పిండేసి నేను అటుకులు అయితే ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇందులో కొంచెం నేను సాల్ట్ వేసేసాను కదా. ఇందులో కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుంటాను. సాల్ట్ని కొంచెం కొత్తిమీర అయితే నేను యాడ్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి నుంచి తిప్పితే మొత్తం అంతా కలుస్తుంది కదా, అందుకని ఇప్పుడే యాడ్ చేసేసుకుని తిప్పేసుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కువ టైం పట్టదండి. ఒక్క నిమిషం అయితే ఒక్క నిమిషం ఇదంతా స్ప్రెడ్ చేసేసుకుని ఒక్క నిమిషం మీద పొయ్యి మీద ఉంచేసి కట్టేసుకుంటే సరిపోతుంది అన్నమాట.
ఇక్కడ వాళ్ళు ఎక్కువగా తింటారండి. ఇక్కడ మన వాళ్ళు అంత ఇష్టం. మనలో అయితే మనమైతే ఇడ్లీలు దోశలు ఇలాగ వేసుకుంటాం కదా, ఇక్కడ వాళ్ళు సగ్గుబియ్యం వాళ్ళని ఇలాంటివి ఎక్కువ చేసుకుంటూ ఉంటారు అన్నమాట. అది కూడా వీకెండ్లోనే చేసుకుంటారు ఇక్కడ వాళ్ళు అయితే. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఒక నిమిషం తర్వాత ఇందులో అయితే నేను నిమ్మకాయ యాడ్ చేసుకుంటున్నానండి. నిమ్మకాయ యాడ్ చేసుకోవాలండి. ఇందులోని నిమ్మకాయ పిండుకుని పైనుంచి మనకు పులిహోరలాగా ఉంటుందండి. ఇది టేస్ట్ అయితేనే చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో అటుకులు ఉంటే కనుక. మన సైడ్ దొరికే అటుకులు కాదండి ఇవి, కొంచెం పలసగా ఉంటాయి. మనవి కొంచెం దరసరగా చిన్నగా ఉంటాయి కదండి. ఇవి కొంచెం పలసగా పెద్ద.